Hello all, welcome back to our channel lifestyle vlogs of M G M. ఈరోజు వీడియో అయితే చాలా రోజుల కిందట షూట్ చేసింది, బట్ అప్లోడ్ చేయడానికి కుదరలేదు. ప్రతి వీడియోలో నేను చెప్పేదే ఇది. అసలు ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత టైం ఎలా పోతుందో అర్థం కావట్లేదు. ఒక పని తర్వాత ఇంకొక పని వస్తూనే ఉంది. ఈ పనులు చేసుకోవడానికి నాకు టైం అంతా సరిపోతుంది. ఒక్కోసారి ఈ పనులు చేయడానికి కూడా టైం సరిపోవట్లేదు. ఇంకా ఈ మధ్య కొంచెం నా టైమింగ్స్ని కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ అప్పుడప్పుడు వీడియోస్ తీయడానికైతే ట్రై చేస్తున్నాను. మళ్ళీ ఇంకా అసలే పెట్టకుండా ఉంటే ఛానల్ డౌ డౌన్ అయిపోతుంది. ఇంకా నాది మానిటైజేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది కదా. నేను వీడియోస్ అప్పుడప్పుడు అప్లోడ్ చేస్తుంటేనే కదా నాకు మనీ జనరేట్ అయ్యేది, నా నాకు డబ్బులు వస్తుంది, లేకపోతే అసలు రాదు కదా అని చెప్పేసి ఇంకా అప్పుడప్పుడు కొంచెం టైం తీసుకొని చేస్తున్నాను వీడియోస్ అయితే. ఈ వీడియో అయితే మండే రోజు షూట్ చేసింది. దానికి ముందు సండే మేము ఇల్లంతా క్లీనింగ్ చేసుకున్నాము. అంటే బూజులు దులపడము, కబోర్డ్స్ క్లీనింగ్ ఇదంతా చేసుకున్నాము. ఇంకా ఫ్లోర్ క్లీనింగ్ అంటే ఫ్లోర్ మాపింగ్ చేసుకోవాలి, అట్లే కౌంటర్ టాప్ క్లీనింగ్ కూడా ఉంది. ఆ రెండు పనులు పెండింగ్ ఉన్నాయి. అందుకనే ఇల్లంతా కొంచెం మెస్సీ మెస్సీగా కనిపిస్తూ ఉంటుంది, ఇగ్నోర్ చేయండి మీరు. స్టార్టింగ్ క్లిప్ చూసారు కదా, గీతు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను నాకెందుకో ఈరోజు వీడియో షూట్ చేద్దాం అనిపించి ఈ vlog అయితే స్టార్ట్ చేశాను. నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది, మాకు ఒక పాప ఒక బాబు. పాపకైతే త్రీ ఇయర్స్ కంప్లీట్ అయ్యాయి. ఇంకా బాబుకైతే ఈ వీడియో తీస్తున్న టైంలో eighth month running, but present అయితే వాడికి లెవెన్ మంత్స్ కంప్లీట్ అయ్యాయి, ట్వెల్త్ మంత్ పడింది. ఇంకా ఫ్యూ డేస్లో వన్ ఇయర్ అయితే కంప్లీట్ అవుతుంది. గీతుని స్కూల్కి పంపించిన తర్వాత నేను చేసే ఫస్ట్ పని ఏంటంటే వాడికి ఏదన్నా ఫుడ్ చేసి పెట్టి ఇంకా తర్వాత స్నానం చేపించడము. ఇంకా ఎయిత్ మంత్ రన్నింగ్ అంటే మన సాలిడ్స్ అయితే స్టార్ట్ చేస్తాం కదా. నేనైతే ఇప్పుడు ఓట్స్ సెర్లాక్ అయితే ప్రిపేర్ చేశాను వాడి కోసము. ఇంకా అది తినిపించిన తర్వాత స్నానం అయితే చేపిస్తాను. మా గీతు అయితే ఎయిత్ మంత్కి అంతా బాగా కూర్చునేది, తనకి కూర్చోబెట్టి నేను తినిపించేదాన్ని ఫుడ్. బట్ మా వాడు ఇంకా కూర్చోవట్లేదు, అందుకనే వా ఒళ్ళో కొంచెం స్లాంట్గా పడుకోబెట్టుకొని తినిపిస్తున్నాను. తినిపించిన వెంటనే బర్పింగ్ అయితే చేయాలి, అదే తేన్పు తెప్పించడం అంటారు కదా, అదైతే చేయాలి. ఎందుకంటే తినిపించిన వెంటనే వీళ్ళు ఇంకా సిట్టింగ్ పొజిషన్కి రాలేదు కదా, సో పడుకోబెట్టేస్తాం కాబట్టి మేబీ వామిటింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, లేకపోతే స్టమక్ అప్సెట్ అవుతుంది. సో బర్పింగ్ చేస్తే ఏంటంటే వాళ్ళకి సమ్ స్టమక్ కొంచెం ఫ్రీ అవుతుంది, వామిటింగ్ కాకుండా ఉంటుంది.
ఈ వీడియో వీడికి ఎయిత్ మంత్ ఉన్నప్పుడు షూట్ చేసింది కదా, బట్ ఇప్పుడు వాడికి ట్వెల్త్ మంత్ రన్నింగ్ కదా. అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ చూస్తే అసలు చాలా ఉంది. ఇందాక వాడు ఒకటి టూల్ నోట్లో పెట్టుకున్నాడు కదా, అది తీసేస్తే సైలెంట్గా ఉన్నాడు అప్పుడైతే. బట్ ఇప్పుడైతే ఎంత గట్టిగా ఏడుస్తాడంటే అది ఇచ్చేదాకా పోనీయడు, అంత గట్టిగా ఏడుస్తాడు. ఇప్పుడైతే నాకు కొంచెం పని ఉంది బయట. అంటే పిల్లలవి ముందు రోజు వాష్ చేసి పెట్టున్నాను బట్టలు, అవన్నీ ఇప్పుడు ఫోల్డింగ్ చేసి ఎత్తి పెట్టాలి. బయట క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. నాకు ఇలా ఉన్నప్పుడు బయట వాకర్లో వాడిని వదిలిపెట్టి కొద్దిసేపు అట్లా టైం స్పెండ్ చేయడం అంటే చాలా ఇష్టము. ఇంకా అందుకనే వాడిని వాకర్లో వేసి నేనైతే ఈ పని అయితే చేసుకుంటాను ఇప్పుడు బయట. మామూలుగా అయితే ఈ క్లాత్స్ ఫోల్డింగ్ పని లేకపోతే నేను ఏదన్నా షార్ట్ వీడియో అప్లోడ్ చేసేదాన్ని ఈ టైంలో. గీతు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను గ్యాలరీ చెక్ చేస్తాను. వీడిని రెడీ చేసి ఇట్లా బయట వాకర్లో వేసి గ్యాలరీలో చూసుకుంటాను, ఏమన్నా వీడియోస్ ఉన్నాయా అని చూసుకొని షార్ట్ వీడియోస్ ఏమన్నా అప్లోడ్ చేయాల్సినవి ఉంటే అప్లోడ్ చేసుకొని త్వర త్వరగా ఇంకా మా వాడిని అయితే చూసుకొని తర్వాత వాడు ఎప్పుడైతే ఏడుస్తాడో అప్పుడు తీసుకెళ్ళి ఉయ్యాల్లో వేసి నిద్రవిస్తాను. పిల్లలకి వెంట వెంటనే మూడ్ స్వింగ్స్ ఉంటాయి కదా, అప్పుడే నిద్రకు వచ్చినట్లు ఉంటారు, మళ్ళీ అప్పుడే యాక్టివ్ అయిపోతూ ఉంటారు. మా వాడు అంతే, ఇందాక ఏడుస్తూ ఉంటే ఇంకా నిద్రకు వచ్చినాడు, ఇంకా ఉయ్యాలు వేసి పడుకోబెడదాం అనుకున్నాను, బట్ మళ్ళీ వెంటనే యాక్టివ్ అయిపోయి ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా అందుకనే వాడు ఆడుకుంటున్నాడు కదా అని నేను ఫోల్డింగ్ అయితే స్టార్ట్ చేశాను. నాకు చిన్నపిల్లల బట్టలు ఫోల్డింగ్ చేయడం అంటే చాలా ఇష్టం. చిన్న చిన్నగా బాగుంటాయి కదా, ఫోల్డ్ చేయడానికి ఈజీగా ఉంటాయి. అదే పెద్దవాళ్ళ బట్టలు అయితే కొంచెం కూర్చొని చేయలేము, నిలబడుకొని చేయాల్సి వస్తుంది నాకు నాకైతే. చాలామంది బట్టలు ఫోల్డింగ్ చేయడం అంటే కొంచెం లేజీగా లేకపోతే ఇష్టం లేకుండా ఉంటుంది. బట్ నాకు అలా ఏముండదు. ఎప్పుడు బట్టలు అప్పుడు ఫోల్డింగ్ చేసుకొని ఎత్తి పెట్టుకోవడం అంటే నాకు చాలా ఇష్టము. అంటే వాటిని నీట్గా సర్ది పెట్టుకొని అలా చూస్తూ ఉండడం అంటే, అప్పుడప్పుడు చూస్తూ ఉండడం అంటే చాలా ఇష్టం నాకు.
మొత్తానికి ఫోల్డింగ్ అయితే కంప్లీట్ అయింది. వీడియోలో చూడడానికి సింపుల్గా అయిపోయినట్లే కనిపిస్తుంది కానీ బట్ మా వాడైతే అంత ఈజీగా అవ్వనివ్వలేదు. సారికి వాడు అంటే వాడికి ఏవైతే డేంజరో అక్కడికే వెళ్తూ ఉంటాడు. అక్కడ మాకు బోర్ ఉంది, ఆ బోర్ దగ్గర వైర్లు ఉన్నాయన్నమాట, అక్కడికన్నా వెళ్తాడు. లేకపోతే ఇంకొకటి సంపు ఉంది, అది కొంచెం డ్యామేజ్ అయితే ఉందన్నమాట, అక్కడికన్నా వెళ్తాడు. లేకపోతే మొక్కల దగ్గరికి వెళ్తాడు. అదేంటో వీడి కోసమే వేసినట్టుంది. మేము వీడు పుట్టిన తర్వాత మొక్కలైతే వేసాము ఇటు పక్క. ఆ మొక్కల దగ్గరికి వెళ్ళి అవన్నీ నోట్లో పెట్టుకుంటూ ఉంటాడు ఆకులు. ఇంకా నేను సారికి వెళ్ళడము, వాడిని మళ్ళీ తెచ్చుకోవడం, మళ్ళీ కూర్చోవడం, మళ్ళీ వెళ్ళడం, ఇదే సరిపోయింది. చాలా టైం అయితే తీసుకునింది. అందులోనూ నాకు చెప్పులు వేసుకోకుండా బయట తిరగడం అంటే అసలు ఇష్టం ఉండదు.
ఏ నాని నాని చల్లగుందా బయట?
ఫ్లోర్ అంతా ఫుల్ డస్ట్ ఉంటుంది. ఆ కాళ్ళతో మళ్ళీ నేను ఇంట్లో తొక్కడం అంటే ఇష్టం ఉండదు. అందుకనే చెప్పులు వేసుకోవడము, ఇప్పడము, మళ్ళీ వాడిని తొడగచ్చుకోవడము, ఇట్లా చాలా టైం అయితే తీసుకునింది ఫోల్డింగ్కి.
నాని ఇక్కడ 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 తీసుకుంటే ఏడుస్తావా? ఏ ఏ ఏ ఏ అది ఇయ్యకపోతే ఇంకా పూల చెట్లే అంతే కదా. వెళ్ళు చూద్దాం. వస్తుందిలే అది నోటికి, నోటికి వస్తుందిలే, తిను. డే బాయ్, నేను ఇంట్లోకి వెళ్తున్నా, బాయ్. ఇదో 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 ఇదో.
మొత్తానికి బాగా అలసిపోయి నిద్రపోతున్నాడు. నేనైతే ఈరోజు ఫీడింగ్ ఇచ్చి పడుకోబెట్టాను. ఎందుకంటే ముందు రోజు క్లీనింగ్ పని పెట్టుకున్నాం కదా ఇంట్లో, సో ఇంట్లో ఉండే రెండు మంచాలు బయట వేసేసాము. ఇంకా దానివల్ల ఉయ్యాల లేదనమాట. అందుకనే ఫీడింగ్ ఇచ్చి పడుకోబెట్టాను. అప్పటికే టైం చూసారా ట్వెల్వ్ అయిపోయింది. అంటే నేను ఫోల్డింగ్ చేసేసరికి ఓనర్ ఆంటీ అయితే కిందికి వచ్చారనమాట మోటార్ వేసుకోవడానికి. సో ఆంటీ అయితే కొద్దిసేపు మాట్లాడిస్తూ ఉంటే నాకు అక్కడ కొంచెం టైం వేస్ట్ అయితే అయింది. ఇంకా వాడు అప్పటికే ఏడుస్తూ ఉంటే ఇంకా తీసుకొని వచ్చి పడుకోబెట్టి, ఇంకా వాడు పడుకో పడుకున్న తర్వాత ఈ బట్టలన్నీ తీసుకెళ్ళి ఇంట్లో అయితే పెడుతున్నాను. గీతు ఒకతే ఉన్నప్పుడు షెల్ఫ్లలో స్పేస్ అయితే సరిపోయేది బట్టలు పెట్టుకోవడానికి. బట్ మా వాడు పుట్టిన తర్వాత కొంచెం స్పేస్ అయితే తగ్గిపోయింది. ఇంకా అందుకనే ఉన్న ఉన్న స్పేస్లోనే మా ఇద్దరి బట్టలు అయితే పెట్టేశాను ఈ విధంగా. ఈ ఆర్గనైజర్స్ అయితే పిల్లల బట్టలు పెట్టడానికి, మన బట్టలు పెట్టుకోవడానికి కూడా చాలా యూస్ఫుల్గా ఉన్నాయి. గీతు I love you నాన్న. స్కూల్ అయిపోయిందా? ఇక ఏంది ఏంది
అదేనేమా
ఏంది మా అది రాగుల్లే నాన్న. దా దా ఇట్రా. అబ్బి నిద్రపోతున్నాడు చూడు.
అది ఇది పోతుంది.
బ్యాగ్ది
ఏం లేవే.
ఏంట్లేవా గీత, అన్నీ తినేసినావా? చూద్దామా. కీరా తినేసినావు, జీడిపప్పులు తిన్నావు, చినిక్కాయ విత్తనాలు తిన్నావు, ఇంకా ఏం తిన్నావు?
చికెన్ తినలే.
మ్యాంగోస్ కూడా తిన్నావు, అన్నీ తినేసినావా? ఏ నీకు ఆకలి ఉండింది కదా, అందుకే కదా నువ్వు పొంగల్ తినలే మార్నింగ్. మార్నింగ్ పొంగల్ తినలే, అందుకనే అవన్నీ తినింది.
తిన్నాను. చిక్కల చిట్ట బాబు, చిక్కల చిట్ట బాబు.
ఇంటి దగ్గర తింటావా? పాస్ వస్తున్నాయే నీకు? పోయి పో.
నాన్న మావ చిట్ట
ఆ?
మావ చిట్ట తిన్నాను.
ఆ, సరేలే, తిప్పు తిప్పు ఫ్యాన్.
మా గీతుకున్న పెద్ద బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే పాస్ వస్తే పాస్ పోయేది, బిగపట్టుకుంటుంది పోయికోకుండా.
దా.
రాంగ్ పెట్టినావు, రాంగ్ పెట్టినావు గీతు. తీ మళ్ళీ పెట్టు.
అమ్మా.
నీ మూతిలే, మళ్ళీ రాంగ్ పెట్టినావు. తీసి మళ్ళీ పెట్టు, తీసి మళ్ళీ పెట్టు, తీ మొత్తం తీ.
Very good. పట్టుకో క్యారీ పట్టుకో చేత్తో. గీతు క్యారీనా బాగుందా?
మమ్మీ వింటా.
మళ్ళీ పెడతావా? గీతు ఏం చేస్తున్నావు?
నేను ఆపుతా.
గే గేమ్ ఆడుకుంటున్నావా?
అది
సరే, నీకు వచ్చా ఆడడము? నీకు వస్తుందా? నువ్వే ఆడుతున్నావు, నాన్న చెప్తున్నాడా? నువ్వే ఆడాల గీతు, నాన్న చెప్తున్నాడు చూడు నీకు. పక్కకు రా. ఆ చెప్పులు నీయా? చిన్నప్పుడు చెప్పులు గీతు అన్నీ బయటికి తీస్తున్నావు ఎందుకు గీతు?
నాది.
నీవేలే, కాదని ఎవరన్నారు ఇప్పుడు?
మది నాది.
నీవే.
చిన్నప్పుడు నాది మా.
చిన్నప్పుడు నీయా?
అది చెప్పు. చిన్న చిన్నప్పుడు నాది చెప్పుద్ది.
బాగున్నాయా?
బాగానే ఏ బిలికి.
అబ్బికి అవి? అయ్యెవరివి? అవి ఎవరిటి?
నాకు.
కాదు, ఎవరిటి గీతు?
అబ్బి అబ్బిలే.
అబ్బియా?
ఇది నావే.
నీకు సరిపోవమా ఇప్పుడు? నీకు టైట్గా ఉంటాయి అవి, సరిపోవు.
దేవుడు. అవి
అందుకనే కదా నీకు కొత్త చెప్పులు తెచ్చింది, సరిపోవనే.
చేపస్తూ.
సో చూశారు కదా, ఈరోజు వీడియో అయితే ఇంతవరకే షూట్ చేసా. ఈ వీడియోకి అయితే నేను నైట్ మేల్కొని వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. సో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching this video. Bye bye.